నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం చందలూరుపాడు గ్రామంలో మాజీ సర్పంచ్ షేకు సంతానీ బాషా వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరుగుతూ వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేశారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని సంధాని బాషా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏఎస్పేట ఎక్స్ సర్పంచ్ సందాని భాష. ఏఎస్పేట మండలం ఏఎస్పేట పంచాయతీ చంద్రులపాడు గ్రామంలో ఈరోజు గడప గడప మన విక్రమ్రెడ్డి గెలవాలని గడప గడపకి మేము ప్రచారం చేసినాము. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు కూడా గెలిచాలని, ఫ్యాన్ గుర్తుకి రెండు అమూల్యమైన మీ ఓట్లు వేయాలని మేము మనస్ఫూర్తిగా ప్రతి ఇంటింటికి మా ఫ్యామిలీతో మా అనుచరులతో అందరూ వచ్చి మేము ప్రచారం చేసినాము. అందరికీ నమస్కారం అండి. కదలాలి రావాలి కదలాలి, అక్కను ఓటేసి తల్లిను జీవించి విక్రమ్ రెడ్డి గెలవాలి, అందరు పనులు కావాలి, రావాలి కదలాలి రావాలి కదలాలి. అక్కను ఓటేసి అక్కను ఓటేసి తల్లిను జీవించి తల్లిను జీవించి విక్రమ్ రెడ్డి గెలవాలి, అందరు పనులు కావాలి, రావాలి కదలాలి రావాలి కదలాలి. విక్రమ్ రెడ్డి నాయకత్వం, విక్రమ్ రెడ్డి నాయకత్వం, విక్రమ్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకి మన ఓటు ముద్ర, ఫ్యాన్ గుర్తుకి మన ఓటు ముద్ర. విక్రమ్ రెడ్డి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.